ఉదారత చాటుకున్న యంపిపి సీసీ రోడ్డు నిర్మాణానికి సొంత స్థలం ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేస్తున్న ప్రజలు. గోనెగండ్ల మండల పరిధిలోని మొట్టి వీధిలో ఎంపీపీ నిధులతో నిర్మితమైన సీసీ రోడ్లను మండల అధ్యక్షులు టి నసిరుద్దీన్ బుధవారం ప్రారంభించారు. స్థానిక ప్రజల దశాబ్దాల రోడ్డు నిర్మాణం కోసం స్థలం దానం చేసి రోడ్డు నిర్మాణం పూర్తి చేసి ఆ కలను నెరవేర్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా కార్యదర్శి టీకే బందే నవాజ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న ప్రణాళిక దృక్పథమే ఇలాంటి అభివృద్ధి పనులకు మూలాధారమన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం కట్టుబడి ఉండాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ టి నసిరుద్దీన్ మాట్లాడుతూ ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలన్నదే మా లక్ష్యం. ప్రజలకు మరింత సౌకర్యవంతమైన జీవనం అందించేందుకు ఎంపీపీ నిధులను సమర్థవంతంగా వినియోగిస్తున్నామన్నారు. మాజీ ముఖ్యమంత్రి గారి ఆశయాలను గ్రామస్థాయిలో ప్రతిబింబించేందుకు నిరంతరం కృషి చేస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల ఉపాధ్యక్షులు చికెన్ రాజా, కె మాబూవలి, జిల్లా చేనేత కార్యనిర్వహణ సభ్యులు పద్మనాభం, జిల్లా మైనార్టీ కార్యదర్శి పి నదీముల్లా, గ్రీవెన్స్ సెల్ కార్యదర్శి కె బందే నవాజ్, బగిలి హుసేన్ సాబ్, తన్నుబుడ్డి మాబూవలి, నాగేష్, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకప్పుడు నేను ఇక్కడ రావాలన్నా నైట్ కానీ ఒక వర్షం వచ్చినా చాలా ఇబ్బందికరంగా ఉండేది. అటువంటిది వీళ్ళు ఈరోజు మాకు ఒక మాట తప్పకుండా ఒక మాట పైన మాకు రోడ్ లేదు అని చెప్పడం కానీ వాళ్ళు వచ్చి మాకు సహకరించడం జరిగింది. ఇటువంటి ఇది మనం ఎప్పుడు మర మరవలేము. ముఖ్యంగా మనకి అసలు ఇక్కడ నైట్ రావాలన్నా, నేను ఒక షాప్ నుంచి రావాలన్నా, నేను వర్షం వచ్చినా ఒక నైట్ అయినా సమయం ఇబ్బంది పడేవాడిని. అటువంటిది మాకు ఈరోజు వాళ్ళు రోడ్ వేసి మాకు చాలా ఆనందం ఉంది. అంటే నసురుద్దీన్ గారికి టీకే బంధన నాకు.
నాకు వయసు యాభై నాలుగు సంవత్సరాలు ఉంది. నలభై సంవత్సరాల నుంచి నేను అవస్థపడుతున్నాను, కష్టపడుతున్నాను. ఒక మోటార్ సైకిల్ రానికే ఇబ్బంది, ఒక మంచి నడిచి పానికే ఇబ్బంది, ఇక్కడ సంజరాని కొండకి ఎక్కి పానికే కానీ ఇబ్బంది ఉంది. ముసలు కానీ పాయమలు పోయినా కానీ చాలా కష్టపడి ఎక్కుతుంటారు. సంజరాని కొండ వానికే దేవుని ఆశీస్సులతో, పెద్ద మంచి ఆశీస్సులతో, బందనమాజ ఆశీస్సులతో ఈరోజు పోయిన సంజరానికి కొండకి ఎకరానికి ఆస్కారంగా మంచిగా చేసినారు. ఇక్కడ ఈ రస్తా గిట్లా పెద్ద కట్టకు పోవాలంటే గుండ్లలో దూరిపోతుంటేమో, అక్కడ రాళ్ళు ఇక్కడ రాళ్ళు గుండ్లలో దూరిపోతుంటే. దేవుని దయలా ఇక్కడ చింతలమరపు గుడి వానికే రస్తా చాలా విశాలంగా అయింది. మాకు పెద్ద మంచి పోనీకే చాలా ఈజీ చేసినాడు. మాకు రస్తా రోడ్డు మాత్రం బ్రహ్మాండంగా చేసినాడు, బాగుంది. ఇక్కడ పెద్ద కట్టకు పోనీకే, చింతలమరపు గుడి పోనీకే, ఇక్కడ కొండ కొండ సంజరాడు పోనీకే రోడ్డు మాకు బ్రహ్మాండంగా చేసినాడు. మాకు చాలా సంతోషం ఉంది. మాకు చాలా కుటుంబంకి ఎప్పుడు ఎల్లవెల్లగా మనం.
रोड अच्छा डाले बंद।
हमारे जमाई अच्छा क्या भी नहीं तो गतुल गतुल था, पानी नहीं, क्या भी नहीं, कहीं का रास्ता भी नहीं।
నమస్కారం సార్.
वो भी फ्री है, फ्री आने जाने अच्छा है, हाईवे रोड है अब हमारा।
ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. ఎంపీపీ నసరుద్దీన్ గారు మా ఏరియాకి కొత్త రోడ్డు వేయడం జరిగింది. ఇది ఎట్లాంటి ఏరియా అంటే ఒక మనిషి నడిచి వస్తే ఇంకో మనిషి అక్కడే నిలబడాలి. ఇంత కొండ ప్రాంతం ఇది. మేము ముప్పై నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఏదన్నా వస్తువులు ఇసుక రాయి తెచ్చుకోవాలన్నా కూడా ఒక అర కిలోమీటర్ దూరం నుంచి మోసుకోవాలి. ఇలాంటి ప్రాంతంలో ఆయన స్థలంలో సొంతం స్థలం ఇచ్చి రోడ్ వేయించినారు ఈరోజు పది లక్షలు పెట్టి. అందుకోసం ఈయన చేసిన మంచి పనికి ఇలాంటి మంచి పని ఇంకా ఎక్కువ చేయాలని, ఇలాంటి మేము ఎక్కడ మంచి పని మేము కూడా ఆయనకి సహకరి సహకరిస్తాము. ఇలాంటి మంచి పని ఏడనైనా ఇంకా చేయాలని ఆయన కోరుకుంటున్నాము. ఇలాంటి మంచి పని సార్ సార్ సార్కి ఎక్కువ చేయాలైనా మళ్ళీ ఎందుకు కూడా ఆయనకి ఎంపీపీ రావాలని కోరు.
మనకి విచ్చేసిన ఎంపీపీ నసరుద్దీన్ గారికి, అలాగే కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు మండల్ ఫామ్ గ్రాంట్ నుంచి పది లక్షలు వర్క్తో రోడ్డు కార్యక్రమం జరగడం పూర్తి చేయడం జరిగింది. మనం గెలిచినప్పుడు ఎంపీటీసీగా గెలిచినప్పుడు ఒకటే మాట అనుకున్నాను, మొట్టిగేరి మొత్తంలో ఎక్కడ గర్సు కనపడకూడదు, టోటల్గా సీసీ రోడ్లు వేయాలనుకుని నిర్ణయించుకున్నాను. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ పూర్తి చేశాను, ఇంకో టెన్ పర్సెంట్ ఉండొచ్చు. ఒక చోట పొట్రంగన ఇంటి బ్యాక్ సైడు, తర్వాత డీమాబ్ ఇంటి దగ్గర, కొద్దిగా బిల్లల ఫరీద్ ఇంటి దగ్గర, ఇంకా రెండు మూడు ఉన్నాయి. అవన్నీ ఈ సంవత్సరంలో పూర్తి చేస్తే కంప్లీట్ మొట్టిగేరి కంప్లీట్ అవుతుందని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. నేను చిన్నప్పటి నుంచి ఈ ఏరియా మొత్తం తిరుగుతూ ఇక్కడే ఆడుకున్నాను. ఎక్కడ కూడా నలభై ఏళ్ళ చరిత్రలో ఎక్కడ రోడ్డు లేదు ఈ గేరి మొత్తంలో. మేము ఎంపీపీ నసరుద్దీన్ గారు వచ్చిన తర్వాతే మొత్తం మొట్టిగేరికి ఎక్కడ రంకున్నా అడ్జస్ట్ చేసి నచ్చజెప్పి ఈరోజు మేము రోడ్లు వేయడం జరిగింది. అందులో మాకు పాత ఇల్లు ఇక్కడే ఉంది. మేము సొంతంగా వాళ్ళకి రస్తా లేదు కాబట్టి కుటుంబాలకి మేము సొంతంగా రస్తా ఇచ్చి ఈరోజు రోడ్డు వేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పుట్టుక నాది, చావు నాది, జీవితం మొత్తం దేశానికే అంకితం అనే భావనతో రాజకీయం చేసే కుటుంబం మాది. ఒకరు ఏదో చాలామంది అంటున్నారు, నేను ఎవరికి సమాధానం చెప్పను. సింహం వేటాడేటప్పుడు కుక్కలు మరుగుతుంటాయి, వాళ్ళందరికీ సమాధానం చెప్పుకుంటూ పోతే మనం గమ్యాన్ని చేరుకోలేం. కానీ ఒక్క విషయం సభాముఖంగా ఈరోజు చెప్పదలుచుకున్నాను. టి నసరుద్దీన్ గారు గోడ కాదు, కొండ. కొండను చూసి మురిగితే కొండకు సీటు కాదు. అలాగా ఎంపీపీ నసరుద్దీన్ గారు ఒక చరిత్ర, చరిత్రను తిరగ రాయాలంటే మరి ఒకే కుటుంబంలో మూడు సార్లు ఎంపీపై చూపించాలి. అందుకోసం గోనెగండ్ల మండలం ఉన్నంత వరకు, గోనెగండ్ల మండల ఆఫీస్ ఉన్నంత వరకు మా పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారి బలంతో, గోనెగండ్ల మండల ప్రజల ఆశీస్సులతో ఎంపీపీ నసరుద్దీన్ గారు రెండుసార్లు ఎంపీపీగా ఎన్నికయ్యారు.
ఇది ఒక చరిత్ర. చరిత్ర తిరగా రాయాలంటే మాత్రం మరి మూడు సార్లు అవతల వ్యక్తి కావాలి. ఆ దేవుడి దయ వల్ల ప్రజల ఆశీస్సులతో కలిసి వస్తే మరి ఆయనకు మూడోసారిగా ఎంపీపీగా చూడాలని ఈ సభాముఖంగా నేనే నా కుటుంబ సభ్యులు అందరూ కోరుకుంటున్నాను. Thank you.